ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొక్కకు నీరు ఎంత అవసరమో ఆలోచనకు ఆచరణ అంతే అవసరం అనే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అదే నమ్మి ప్రతి ఒక్కరు కూడా బలరాం నాయక్ గారిని ఒక అధిక మెజార్టీతో గెలిపించుకొని మనం ఎంపీగా బలరాం నాయక్ గారిని పంపించి ఒక రేవం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు స్టేట్లో మన కాంగ్రెస్ వచ్చింది, సెంట్రల్లో వస్తే కూడా ప్రతి ఒక్క పనులు కూడా మనకి ఈజీగా అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఈరోజు మనం చూసుకున్నట్లయితే గత పాలన పదేళ్ళు చూసినాం, పదేళ్ళల్లో మనకు ఎటువంటి డెవలప్మెంట్ అనేది జరగలేదు. కానీ ప్రజలందరూ కూడా మాకు ఇల్లు వస్తాయి, మాకు ప్రతి ఒక్కటి కూడా రుణమాఫీలు అవుతాయి, మాకు ప్రతి ఒక్క మూడు ఎకరాల భూమి వస్తుంది అన్నట్టు కూడా ప్రతి ఒక్కరు కూడా నమ్మిళ్ళు. కానీ ఒకటి వాళ్ళు బీజేపీ మన ఈరోజు బీజేపీ పార్టీ అయినా టీఆర్ఎస్ పార్టీ అయినా గెలిచినాయి అంటే కారణం ఏంటంటే వాళ్ళు ఒక ఒక ఆటోమేటిక్గా ఏంటంటే పబ్లిక్ని డైవర్ట్ చేసుకునే విధంగా వాళ్ళని వ్యవహరించి ఇప్పుడు మనం ఒక అంటే మన ఇప్పుడు బీజే మనం తెలంగాణ తెచ్చుకోవడానికి యుద్ధం చేసినాం, మనం ఏదో చేసినాం అన్నట్టు విధంగా వ్యవహరించి ఈరోజు మన టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే మన బతుకులు మారుతాయి, మనం మారుతా అనే విధంగా వాళ్ళని నమ్మించి మోసం చేసి మనకు ఎటువంటి పనులు జరగకుండా ఏసీలు పదేళ్ళల్లో. కాబట్టి ఇప్పుడు మనం గెలిపించుకున్న ఈ ఐదు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క పనులలో కూడా మనకు ఐదు నెలల్లో జరిగే ఆరో గ్యారెంటీలలో సగం వరకు మనకు ఆరోగ్యశ్రీ అయినా కూడా మనకు ఇప్పుడు ఇరవై మహిళలకు ఒకటి అందరూ పబ్లిక్ టాక్ ఏంటంటే ఇప్పుడు మహిళలందరికీ కూడా ఇరవై ఐదు వందలు వస్తాయి, ఇప్పుడు రావని అనుకోకండి. ఎందుకంటే మనకు చెప్పి ఐదు గెలిచిన ఐదు నెలలలోనే మనకు చెప్పిన ఆరు గంటల్లో సగం నెరవేర్చడం అనేది గొప్ప విషయం. కంపల్సరీ కూడా అవుతాయి, ఏం అదర్ పడకుండి. మళ్ళీ అందులో ఒకటి ఇప్పుడు మనం బలరాం నాయక్ని కంపల్సరీ గెలిపించుకొని మనం పార్లమెంట్ పంపించుకునేది ఉంటే కంపల్సరీ రాహుల్ గాంధీ గారు, ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఒక ప్రాణాలకు వాళ్ళ తెగించి మన దేశాన్ని కాపాడుతున్నారు కాబట్టి వాళ్ళకు మనం ఎంత చేసినా కూడా తక్కువనే. ఇంతవరకు మన ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారికి ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా అవకాశాన్ని వినియోగించుకోకుండా వేరే వాళ్ళకి ఇప్పుడు ఇచ్చినా నేను చేయగలుగుతా, నేను వెనక బ్యాకప్ ఉంటా అనే విధంగా వ్యవహరించిండు. కాకపోతే ఇప్పుడు ఈ దేశం అనేది ఇంకా ఎన్నో విధాలుగా బాధపడుతుందేమో అనే ఉద్దేశంతో ఈ రోజు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలనుకుంటున్నారు. కాబట్టి మన బలరాం నాయక్ గారిని గెలిపించుకొని ఎంపీగా పంపిస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. కాబట్టి అధిక మెజార్టీ తోటి గెలిపించుకోవాలి. మా నర్సంపేట నుండి మా మాధవరెడ్డి గారిని కూడా బలరాం నాయక్ని ఎంపీగా చేసుకుంటే మన మాధవరెడ్డి సార్ కూడా మంత్రిగా అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. Thank you.